హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను egg curry చూపిస్తానండి. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి, అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. వాటికి కావలసిన పదార్థాలు ఇక చూపిస్తున్నాను చూడండి. మసాలా, చాయపప్పు, జీలకర్ర, పసుపు, కారం తగినంత, ఉప్పు సరిపడా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఉల్లిపాయలు, ఇక పచ్చిమిరపకాయలు. వీటన్నింటితో 4 ఎగ్స్ కూడా తీసుకుంటానండి. చాలా సూపర్గా ఉంటుందన్నమాట ఈ కర్రీ. ఇక కర్రీ మొదలు పెట్టేద్దాం. ఇక ప్యాన్ పెట్టుకున్నాను, ఆయిల్ పోసుకున్నాను. ఇక ఉల్లిపాయల్ని వేసుకుంటున్నాను. చూసారు కదండి, నూనె మారి వేడెక్కకూడదనమాట. ఈ కర్రీ పిల్లలు పెద్దలు కూడా చాలా సింపుల్గా చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి. ఉల్లిపాయల్ని సన్నటి సెగ మీద వేయించుకోవాలన్నమాట. ఒక చిటికెడు ఉప్పు వేసుకున్నాను. ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి, చూసారు కదండి. ఇక అలా దోరగా ఒక 2 నిమిషాలు వేపుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. గసగసాలు కలిపిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. 2 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇక అలా దోరగా వేగనివ్వాలి, ఎందుకంటే గసగసాలు గుజ్జుతనం వస్తుంది. ఇక పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీరని వేసుకుంటున్నానండి. ఇక పసుపు వేసుకుంటాను. ఇక చూసారు కదా, అలా నిదానంగా కలుపుకుంటూ వేగనివ్వాలి.
అలా కొద్దిసేపు సన్నటి సెగ మీద వేగనివ్వాలండి. ఇప్పుడు కనిపిస్తుంది కదా, 4 ఎగ్స్ వేసుకున్నాను. ఎగ్స్ పలగొట్టుకొని వేసుకోవాలి. ఒక బౌల్లో తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఎగ్స్ కొన్ని ఖరాబ్ అయి ఉంటాయండి. అలా కాకుండా ఒక్కొక్క ఎగ్గు వేసుకొని చూసుకోవాలన్నమాట. ఏదో ఒక ఎగ్గు ఖరాబ్ అయినా కర్రీ మొత్తం ఖరాబ్ అవుతుంది. అలా కాకుండా ఒక గిన్నెలో ఒకటి ఒకటిగా వేసుకొని చూసుకోవాలన్నమాట. ఇక చూసారు కదండి, సన్నటి సెగ మీద వేగాలి. ఇప్పుడు సాల్ట్ తగినంత వేసుకుంటాను. చూడండి ఎంత సన్నగా సెగ మీద ఉడుకుతుందో. స్పీడ్ ఎక్కువైపోతే ఎగ్ మాడిపోతుందన్నమాట. ఇప్పుడు కారం వేసుకుంటాను. ఇప్పుడు ఇక మసాలా వేసుకుంటున్నాను. ఇక సరిపోతుంది. ఇక నిదానంగా అలా కలుపుకోవాలి. ఎక్కడ కూడా మాడనివ్వకుండా నిదానంగా కలుపుకోవాలండి. కర్రీ స్మెల్లే గుమగుమలాడిపోతుందండి. ఈ కర్రీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ బాగుంటుందండి. ఇక సరిపోతుందండి. ఇక 2 నిమిషాలు అలా ఉంచేసుకొని తీసేసుకుందాం. చూసారు కదండి. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైకే నాకు సపోర్ట్ అన్నమాట అండి. మరికొందరికి ఈ ఛానల్ రీచ్ అవ్వాలంటే మీరు చేసే లైకే నాకు సపోర్ట్ అండి. Thanks for watching అండి. ఇక బాయ్ అండి.